Daylight running D R Ls. Hi friends, welcome to Nidhi Express channel. ఇవాళ మీ గురించి తీసుకొచ్చాం all new face lift Hyundai Venue. So ఇందులో మనము ఏమేం డీటెయిల్స్ వస్తున్నాయో చూద్దాం ఎక్స్టీరియర్ అండ్ ఇంటీరియర్ పరంగా. ఫస్ట్ మనం చూసుకుంటే ఇది keys.
Lock, unlock, hold options అయితే మనకు రిమోట్లో వస్తున్నాయి. అండ్ టూ రిమోట్ కీస్తో వస్తుంది and two manual. So two remote, two manual. Manual కూడా చూద్దాం. ఇది మాన్యువల్ కీ. సో మనం మాన్యువల్గా ఆపరేట్ చేసుకోవడానికి వెహికల్ని ఇన్ కేస్ రిమోట్ మిస్ అయితే. అండ్ ఇది remote. This is how it looks. ఇది మనకు వెహికల్తో పాటు వస్తాయి two keys, two remote keys, two manual keys. మీకు ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. ఇప్పుడు మన సో కీస్లో లాక్ అన్లాక్ చేస్తే ఫోర్ ఇండికేటర్స్ అయితే మనకు బ్లింక్ అవుతున్నాయి. అండ్ ఓఆర్విఎమ్స్ కూడా ఫోల్డ్ అన్ఫోల్డ్ కూడా అవుతాయి when unlock చేసినప్పుడు వెహికల్ని. సో ఈ ఫీచర్ అయితే ఇప్పుడు ఆల్ వెహికల్స్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి డే లైట్ రన్నింగ్ డిఆర్ఎల్స్ కంటిన్యూస్గా వస్తుంది. అండ్ గ్రిల్ వచ్చేసి మనకు డార్క్ క్రోమ్ రేడియేటర్ గ్రిల్తో వస్తుంది. అండ్ ఇక్కడ నంబర్ ప్లేట్ పెట్టుకోవచ్చు. అండ్ కింద వచ్చేసి మనకు ski plate, big and bold ski plate అయితే మనకు కంపెనీ ద్వారా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి న్యూ స్కీ ప్లేట్. అండ్ ఇది వచ్చేసి ఎయిర్ ఫ్లో గానికి స్పేస్ ఉంది.
ఎయిర్ ఫ్లో ఏరోడైనమిక్ గురించి.
అండ్ ఇది వచ్చేసి బానెట్. సో మిడిల్లో కిందికి వచ్చి టూ సైడ్స్లో పైకి ఉన్నది. అండ్ ఇది హ్యుందాయ్ లోగో మిడిల్లో.
Alloy wheels and tubeless tyres two fifteen by sixty R sixteen with disc brake and shock absorber suspension ఉంది. మంచిగా గ్లాసీ ఫినిషింగ్ లాగా కనబడుతుంది. సైడ్ ఓఆర్విఎమ్స్. ఈ మోడల్ ఏంటంటే డిసిటి మోడల్ మనకు చూపిస్తుంది. అండ్ దీని మీద కూడా హ్యాండ్ గ్రిప్ మంచిగా ఉన్నది, గ్లాసీ ఫినిష్తో వస్తుంది. అండ్ ఇక్కడ పుష్ బటన్ ఒకటి ఉన్నది. సో మనకు కీ ఆప్షన్ కూడా ఉంది అండ్ రిమోట్ ఆప్షన్ కూడా ఉంది, so door lock unlock access చేసుకోవడానికి. అండ్ మనకు ఏ పిల్లరు చిన్నగానే ఉంది, బి పిల్లర్ మీడియం సైజ్ ఉంది, అండ్ సి పిల్లర్ నార్మల్గా కంటిన్యూస్గా ఉంది, అంటే ఎండింగ్ స్లైడ్గా. మనకు ఇక్కడ హ్యాండ్ గ్రిప్ ఉన్నది, రూఫ్ రైల్ అండ్ వెనకాల బ్యాక్ డోర్ కూడా. సో బ్యాక్ సైడ్లో కూడా ఇట్లనే ఇచ్చింది, no change. So A B C D pillar వరకు వస్తుంది, మధ్యలో కూడా చిన్న గ్లాస్ ఉంది. సో డి పిల్లర్లో మనకు VENUE నేమింగ్ ఇచ్చిండు. అండ్ వెనకాల టైర్ చూసుకుందాం. Twen two fifteen by sixty R sixteen alloy wheels, two fifteen by sixteen R sixteen alloy wheels, disc brake and suspension. ఇది వెనకాల back side shark fin antenna వస్తుంది పైన, రేడియో. రేర్లో డిఫాగర్ డిఫాగర్ అండ్ వైపర్ వస్తుంది. హ్యుందాయ్ లోగో మిడిల్లో ఉంది అండ్ VENUE బ్యాజింగ్ ఉన్నది, లోపల ఉంది. ఇది నైస్ థింకింగ్, ఎవరు తీసుకోపోలేరు. ఇది లోపల ఉంది, గ్లాస్ లోపల కనిపిస్తుందా? గ్లాస్ లోపల ఉంది, అది బయట లేదు ఈ ఈ బ్యాజింగ్ VENUE. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ టర్బో స్టిక్కరింగ్ అండ్ ఇది లైటింగ్స్ చూద్దాం ఒక్కసారి లైటింగ్స్ కూడా. సో రెడ్ లైట్స్ ఆన్ చేసి చూద్దాం ఒక్క నిమిషం. ఆయా ఇంటీరియర్లో చూద్దాం ఏమేమి వస్తున్నాయో. సో VENUE ఇంటీరియర్ సూపర్ ఫినిషింగ్తో వస్తుంది. సో एक बार ऐसा లాంగ్ వ్యూ లేదు అన్న. మనకు డోర్లు ఏమేమి వస్తున్నాయో చూద్దాం. అన్లాక్ మనకి out side O R V Ms settings and ఇక్కడ ఇది కూడా, ఇది లెఫ్ట్, ఇది రైట్. ఇది వచ్చేసి మిర్రర్ సెట్టింగ్, ఇది లాక్ అన్లాక్, ఇది వచ్చేసి power windows four control, power window lock unlock. And ఇది వచ్చేసి మనకు హ్యాండ్ గ్రిప్, మంచిగా లెదర్ ఫినిషింగ్ వచ్చిండు. Super navy blue and one bottle holder and speaker, ఒక స్పీకర్ వస్తుంది ఇక్కడ. సో ఇంటీరియర్లో లోపల చూసుకుంటే బ్లూ అండ్ వైట్ ఫినిషింగ్తో వస్తుంది. ఏమేమి వస్తున్నాయి? వెంటిలేటెడ్ సీట్స్ వస్తున్నాయి. ఇందులో మనకు సూపర్ ఉంది కదా. కంట్రోల్స్ ఏమేమి వస్తున్నాయి కూడా చూద్దాం. ఇలా రిక్లైన్ అవుతుంది మనకు. అండ్ ఇది ఫ్రంట్ బ్యాక్, ఇది వచ్చేసి మనకు అప్ డౌన్ సీట్. అండ్ ఇది వచ్చేసి మనకు ఆటోమేటిక్ కాబట్టి టూ పెడల్సే వస్తాయి, accelerator brake. So third pedal రాదు. ఇందులో వచ్చేసి మనకు ఇక్కడనే ఫ్యూల్ ఆప్షన్ ఉంది, పెట్రోల్ వేసుకోవడానికి. ఫ్యూల్ ట్యాంక్ సైజ్ కూడా చెప్తాను. ఇక్కడ వచ్చేసి మనకు lights control, off road option ఉంది. అండ్ ఇది ఏసీ వెంట్స్. అండ్ ఇది పుష్ స్టార్ట్ బటన్ మనకి ఇక్కడనే ఇచ్చిండు, సూపర్. అండ్ ఇది వచ్చేసి steer steering wheel super Range Rover టైప్స్లో ఇచ్చిండు. సో ఇందులోనే మనకు ఆల్ మౌంట్స్ ఇన్బిల్డ్ అయి ఉన్నాయి, మీరు చూడొచ్చు. మీ కామెంట్స్ కూడా ఇవ్వచ్చు నేను చెప్పిన దానికి. అండ్ సీట్ అయితే నచ్చింది నాకు, టూ సీట్స్ కుషనింగ్ బాగున్నాయి. మా అన్న తీసాడు ఇక అలా లేదు. ఇది వచ్చేసి మనకు ఎయిర్ బ్యాగ్స్తో వస్తుంది. అండ్ ఇది ఆడియో అసిస్ట్ ఉన్నది, వాల్యూమ్ అడ్జస్ట్మెంట్ ఉంది, కాల్ రిసీవ్ అండ్ డిస్కనెక్ట్ కూడా చేయొచ్చు. మోడ్స్ ఏమేమి మోడ్స్ ఉన్నాయో చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి క్రూజ్ కంట్రోల్ ఆప్షన్ ఉంది మనకు. అండ్ ఏదైనా యాక్సెప్ట్ చేసినాక ఓకే బటన్. అండ్ ఇది వచ్చేసి డోర్ ఓపెన్ ఉందని మనకు స్క్రీన్ మీద వస్తుంది, floating screen, two dual screen. And ఈడ కూడా కొంచెం స్పేస్ ఉంది, ఏమైనా పెట్టుకోవచ్చు ఈడ, కనిపించకపోతే కొంచెం ఈడ. అండ్ ఇది వచ్చేసి మనకు రేర్ మిర్రర్ చూసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి సన్షేడ్. అండ్ ఇందులో మనకు
సన్ రూఫ్ కూడా ఉన్నది.
which is nice. And ఇది వచ్చేసి మనకు లైట్స్ అండ్ ఆటోమేటిక్, అంటే మనకు మాన్యువల్ ఆప్షన్ కూడా ఉంది. అండ్ ఇక్కడ కూడా ఇచ్చిండు, సో ఇక్కడ నుంచి కూడా యాక్సెస్ చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ సన్ షేడ్లో మనకు మిర్రర్ ఉంది.
సో ఇంటీరియర్లో ఇంకా చూసుకుంటే మనకు డాష్ బోర్డ్లో మీకు ఎలా అనిపిస్తున్నాయి ఈ ఏసీ వెంట్స్? సో నాకైతే మంచిగా అనిపించింది. అండ్ ఈ ఫినిషింగ్ కూడా హార్డ్ ప్లాస్టిక్ ఇచ్చిండు, ఇది కూడా హార్డ్ ప్లాస్టిక్, ఇది కూడా హార్డ్ ప్లాస్టిక్. కానీ మంచిగా ఫోన్ పెట్టుకోనికి స్పేస్ ఉన్నది. సో లేడీస్ అన్నా ఎవరన్నా. అండ్ ఇది గ్లవ్ బాక్స్ విత్ ఫస్ట్ ఎయిడ్తో వస్తుంది, which is mandatory. Cool and books cool చేసుకుంటూ వచ్చి ఆప్షన్ ఉంది. So glove box is cool box, nice. And ఇది వచ్చేసి మొబైల్ ఛార్జింగ్ ఆప్షన్ వస్తుంది. సి పోర్ట్ ట్వెల్వ్ వాట్స్తో వస్తుంది. ఇది వచ్చేసి one twelve to one eighty watts. And ఇక్కడ వచ్చేసి మళ్ళీ సి సి ఇచ్చిండు. సిలోనే రెండు ఆప్షన్స్, మల్టిపుల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది స్పేస్ ఉన్నది. ఇది వచ్చేసి
వెంటిలేటెడ్ సీట్స్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉన్నది, passenger seat as well as driver సీట్కి. సో వెంటిలేటెడ్ సీట్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి drive modes option, two drive modes వస్తుంది, డ్రైవ్ అండ్ టర్బో. అండ్ ఇది వచ్చేసి మనకు central locking, electrically adjustable central locking, manual రాదు.
కీస్ మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. సీటింగ్ కంఫర్ట్, సీటింగ్ కంఫర్ట్ అన్నా కీస్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు మనం, ప్లేస్ ఉన్నది. మొబైల్ ఇక్కడ ఛార్జ్ చేసుకోవచ్చు. నాకు కనబడ్డానికైతే సూపర్ ఉంది. ఇగో ఇదర్ ఇదర్ మేరకు ఫాలో కరో. హెడ్ రూమ్ ఉన్నది మంచిగానే, అండ్ వ్యూ కూడా బాగున్నది. సో మీకు కూడా చూపిస్తాను వ్యూ, ఫ్రంట్ వ్యూ కూర్చున్నాక. సో ఆల్మోస్ట్ ఇలా కెమెరాలో వచ్చి నాకు నచ్చిందంటే స్టీరింగ్. నువ్వేమంటావునా? నీ తుమారే క్యా బోల్తే అచ్చా దిగ్ రా, వ్యూవర్స్కు పూచో. నాకైతే స్టీరింగ్ నచ్చింది. అండ్ ఇది హారన్ కార్ది, బ్రేక్ మీద కాల్ పెట్టి. ఇది ఇప్పుడు ఏముంది, పార్కింగ్లో ఉంది. పుష్ స్టార్ట్ బటన్ ఉన్నది మనకు. ఇంజన్ నాయిస్ స్టార్ట్ చేసినాక వెరీ మినిమం. ఇక్కడ ఏమేమి చూపిస్తున్నాయో చూపిస్తాను.
ఇది వచ్చేసి మనకు ఫ్యూల్ది చూపిస్తుంది. Seat belt zero kilometres, dickey open ఉంటే అంటే ఏదైనా ఓపెన్ ఉంటే మనకు అలర్ట్ ఇస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఓఆర్విఎం అంటే మనకు స్పీడోమీటర్ థౌజండ్ కిలోమీటర్స్. సో మొత్తం డిజిటల్లోనే ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు సాఫ్ట్గా ఏదైనా స్మార్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. Media, phone, phone projection settings, video, YouTube అలా ప్లే చేసుకోవచ్చు ఇన్సర్ట్ చేసి. అండ్ ఇది వచ్చేసి లైటింగ్స్ కూడా అంబియన్స్ మంచిగా ఉన్నది. సో డార్క్ అయినప్పుడు కూడా మనకు సూపర్గా కనబడతాయి. అండ్ బటన్స్ మనం యూస్ చేసుకోవచ్చు. A C vents, rear, front, defoggers, A C on off. So this is what it is. Sound కూడా వస్తుంది, మంచిగా మ్యూజిక్ ఇచ్చింది. एक షార్ట్ వీడియో నికాల్తే ఇదల్లా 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 ఇగో హెడ్ రెస్ట్ ఇచ్చిందా, అడ్జస్టబుల్ మంచిగా ఉన్నది. సీట్ కూడా సూపర్ ఉన్నది, సీటింగ్ మంచిగా ఉన్నది. రేంజ్ రోవర్ కార్లో కూర్చున్న ఫీలింగ్ వస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకైతే సూపర్ అనిపించింది. మస్తు డిజైన్, మస్తు హ్యుందాయ్ కార్, ఖతర్నాక్ తీసేసింది. డ్రైవ్ మోడ్స్ ఓసారి ఇంజన్ నాయిస్ మళ్ళీ ఇందాం అన్న, బయట నుంచి వినిపిస్తావా ఇంజన్ నాయిస్? ठीक है, लो रहने दो, मैं यहाँ से स्टार्ट करता हूँ, एक बार देखो ఇంజన్ స్టార్ట్. ఇందులో మనకు డ్రైవ్ మోడ్స్ ఏమేమి వస్తున్నాయో చూద్దాం. అంతే, రెండే, ఒకటే డ్రైవ్ మోడ్ వస్తుంది. ఆటోమేటిక్గా గేర్ బాక్స్లో మనకు ఇది పార్కింగ్లో ఉంది present. Parking, reverse, neutral, drive, A C vents. So మనకు ఏ సీటు ఏమన్నా కావాలనుకుంటే గాలి గీలి <laughs> అది వేసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి వీడియో కూడా వస్తుంది. అరే ఇది వచ్చేసి మనకు సేఫ్టీగా కింద బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేసినాకనే రివర్స్లో వస్తుంది. Camera three sixty degree views అవన్నీ వస్తాయి. టూ కప్ హోల్డర్స్ ఉన్నాయి. రైట్, రేర్ డోర్లో మనకు సన్షేడ్ వస్తుంది, which is nice. So తీయొచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి lock, unlock, hand grip, window control, bottle holder. And దాంతోపాటు లోపల కూడా వెనకాల కూడా ఏసీ వెంట్స్ ఇచ్చిండు. సూపర్ కదన్నా జరలా.
Two A C vents and C ports రెండు విత్ కప్ హోల్డర్. ఆర్మ్ రెస్టే కప్ హోల్డర్ కింద ఇస్తుండు. అండ్ వెనకాల కూడా మనకు హెడ్ రెస్ట్ వస్తుంది, which is nice. Cushioning కూడా బాగున్నది చూసుకుంటే. సో సాఫ్ట్నెస్ ఉంది, కుషనింగ్ ఉంది, సీట్ బెల్ట్ ఉంది. కూర్చొని చూసాం. అరే మస్తు స్పేస్ అన్న, full space. Height five point five నాది,
సిక్స్ ఫీట్ కూడా ఈజీలీ can.
ఇంకా ఇట్లా కుషనింగ్ ఉంది లోపలికి. So easily can adjust in the Venue. Hand grip ఉంది అండ్ సీట్ బెల్ట్ కూడా ఉన్నది. సేఫ్టీ పరంగా you can wear it. Seat belt కూడా, హెడ్ రెస్ట్ ఉంది. మంచిగా ఇట్లా స్లీపీ పోస్టర్ ఉంది, పండుకోవచ్చు రిలాక్స్గా. హెడ్ రూమ్ కూడా ఉన్నది, మంచిగా స్పేస్ ఉన్నది. Three people can sit, but two are recommended, comfortable for long drives. ఇరుకు ఇరుకుగా టైడప్ అయి కూర్చుంటారు. సో త్రీ పీపుల్ అయితే, ముగ్గురు అయితే. సో ఇక్కడ కూడా స్పేస్ ఉంది చిన్నగా, కింద ఏమైనా పెట్టుకోవచ్చు. VENUE mats, మ్యాట్ ఫినిషింగ్ అవన్నీ బాగానే మస్తు ఇచ్చిండు అలా. అండ్ ఇది కూడా చూడు ఇట్లా హామ్ పై ఉన్నది, పైకి పోయింది. సో త తగలద్దు. వెనకాల కూడా మనకు లైట్ వస్తుంది. సో లైట్ ఆప్షన్ వెనకాల కూడా ఉంది. నైస్. और क्या है, చలో. Venue engine turbo G D I one point two and one point వన్లో వస్తుంది. సో సేఫ్టీ ప్రికాషన్స్ ఇవన్నీ. ఇదేం చేస్తుంది చెప్పు? వాషర్, వాటర్. ఇదేంది? బ్రేక్ ఆయిల్. చేయి పెడితే కాలిపోతా అంట. ఇవి ఆల్రెడీ కాషన్ ఇస్తుండు. ఇక్కడ ఫ్యాన్ ఉంటాయి, ఇలా కూల్ అవుతుంది ఇంజన్. ఓకే, బ్యాటరీ, బ్యాటరీ
Fuel tank capacity forty five litres.
So video మొత్తం కవర్ చేసినాం వెహికల్ గురించి డీటెయిల్స్ అన్నీ. మీకు వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. And Hyundai కుషాయిగూడలో ఉంది. సో ఈసీఎల్ టు కుషాయిగూడ పోయే దారిలో.
సో లైక్, షేర్, సబ్స్క్రైబ్. షోరూమ్కి విజిట్ చేయండి. వెహికల్ ఇచ్చారు మాకు వీడియో షూట్ చేయడానికి, సపోర్ట్ చేయండి మీరు కూడా. వాళ్ళు కూడా మాకు ఇంకా ఎక్కువ వెహికల్స్ ఇలా ఇవ్వాలని కోరుకుంటూ special thanks to Hyundai showroom. Thank you, have a nice day, bye bye. మా వీడియోస్ ఇంకా చూస్తుండండి. Thank you.